నమస్తే అండి, నేను Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మన Dharthi S P K ఫామ్కు విష్ణువర్ధన్ రాజు గారు ఇచ్చేశారు. వారి మాటల్లో మా ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో ఎట్లెట్లా జరుగుతున్నది, ఏం జరుగుతున్నది వాళ్ళు గమనించి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్షేత్రాలలో ఈ five layer farming చేయాలనే ఒక ఆలోచనతోన వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఇటువంటి రైతులు ముందుకొచ్చి వీళ్ళందరూ కూడా ఎస్పీకే పద్ధతిలో five layer farming చేయడం వల్ల ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. సన్నకారు రైతులకు మొత్తం ఇది ఒక మంచి అవకాశం. దీని ద్వారా వాళ్ళు చాలా చాలా ఆర్థికంగా బాగుపడే అవకాశం ఉన్నది. అదే కాకుండా మంచి ఆహారం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చే ఒక అవకాశం ఉన్నది. వారి మాటల్లో మనం విందాం.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం వీర్లపల్లి గ్రామానికి వచ్చినాం. ఇక్కడ రాజవర్ధన్ రెడ్డి గారి ఎస్పీకే ఫామ్, ఎస్పీకే ఫామ్ అంటే సుభాష్ పాలేకర్ ఫామ్, ధర్తీ సుభాష్ పాలేకర్ ఫామ్కు రావడం జరిగింది.
వాళ్ళ కృషి.
ఇక్కడ ముప్పై నాలుగు ఎకరాలలో ఈ ఫామ్ ఉంది. అందులో ఈ ఐదు అంచెల వ్యవసాయ విధానాన్ని రాజవర్ధన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిండ్రు. దాన్ని ఒక రెండు ఎకరాల్లో ప్రస్తుతం ఆ ఐదు అంచెల వ్యవసాయాన్ని ప్రవేశపెట్టి అక్కడ ఆ చెట్లను, ఆ మొక్కలను, ఆ విత్తనాలను వేయడం జరిగింది. అక్కడ పరిస్థితి చూసినట్టయితే ఇది నిజంగా కూడా సూక్ష్మంలో మోక్షం అని ఒక సామెత ఉన్నది. అంటే మనం ఒక చిన్న దాంట్లో మోక్షాన్ని పొందగలుగుతాం. ఒక రెండు ఎకరాల భూమిలో ఒక వ్యక్తి నెలకు దాదాపు యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా ఆ యొక్క వ్యవసాయ విధానం ఉన్నది. మనము జనరల్గా సాధారణంగా వ్యవసాయాన్ని రకరకాలుగా చూస్తూ ఉంటాం. వరి అంటాము, చెరుకు అంటాము, గోధుమలు అంటాము, రకరకాల పంటలు వేస్తాం. అది వేసినప్పుడల్లా కూడా, వేసిన రోజు నుంచి కూడా అది మన చేతికి వచ్చేంత వరకు కూడా ఒక రకమైన సందేహంలో ఉంటాం. కారణం ఏమిటంటే వరి వేస్తాం మనం. వరి వేస్తే వరి కొద్ది రోజులు అయిన తర్వాత అదేదో తెగులు రావడమో, వర్షం రావడమో ఏదైనా జరిగి ఆ పంట చేతికి రాకుండా పోతుంది. మిగతా పంటలు కూడా అదే విధంగానే మనకు దాదాపు తొంభై శాతం మన చేతికి వస్తుంది అనుకున్న పరిస్థితిలో కూడా చివరికి అది రాకుండా పోయే పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఈ ఐదంచెల విధానంలో ఈ గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఐదు రకాలైన చెట్లను, మొక్కలను, వృక్షాలను అందులో వాళ్ళు పెట్టడం జరిగింది. ఐదు రకాలంటే చెట్లు ఐదు రకాలు కావు, విధానము ఒకటి మహావృక్షాలు, వృక్షాలు, మనకు పంటనిచ్చే ఆ మొక్కలను, చెట్లు, పంట అంటే పంట అంటే మనకు చిన్న చిన్న మనకు కూరగాయల పంట కావచ్చు, లేదు ఆకుకూరల పంట కావచ్చు, అలాంటివి పసుపు కావచ్చు, ఏదైనా. దీని యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే సంవత్సరం పొడుగుతా రైతుకు నిత్య ఆదాయం ఉంటుంది. ఏదో ఒక పంట చేతికొస్తుంది ప్రతిరోజు. దానివల్ల రైతు ఎప్పుడూ కూడా నిరాశకు లోను కాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మరి రాజవర్ధన్ రెడ్డి గారిని ఇక్కడ చూసినట్టయితే మాకు ఎంతో ఆనందం కలిగింది. వారు ఇక్కడ ఒక తపస్సు చేస్తున్నారు. ఒక నలభై నుంచి యాభై దేశీ గిర్ ఆవులను ఇక్కడ పెంచుతున్నారు. అదేవిధంగా కోళ్ల ఫామ్ను ఒకటి వీళ్ళు ఇక్కడ తయారు చేస్తున్నారు, మేకల ఫామ్ తయారు చేస్తున్నారు. ఈ విధంగా రకరకాల ప్రణాళికలతోటి వారు ఇక్కడ పనిచేస్తున్నారు. ఇది ఒక తపోక్షేత్రం లాగా మాకు అనిపించింది. ఇక్కడ ఈ యొక్క ఇది ఒక శాంపుల్ యూనిట్. ఇది ఈ శాంపుల్ యూనిట్ కనుక ప్రజలలోకి ఈ విధంగా ఉంటుందని వెళ్ళినట్టయితే, ప్రజలు దాన్ని గ్రహించినట్టయితే బహుశా భారతదేశంలో నిరుద్యోగం అనేది ఉండదు, వలసలు పోవడం అనేది ఉండదు, నిరాశ అనేది ఉండదు, కృంగుబాటు ఉండదు. కాబట్టి నిజంగా రాజవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి మేము వచ్చినాం. మాకు ఎంత ఆనందం కలుగుతున్నది అని అంటే ఇంత ఇంత ఒక చిన్న ప్రయత్నంతో ఒక పెద్ద ఫలితాన్ని పొందే ఒక ఒక మోడల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. మరి ధర్తీ సుభాష్ పాలేకర్ ఫార్మ్స్ ఇది ఈరోజు ఒక చిరు మొక్కగా ఇక్కడ మనకు కనిపిస్తున్నది. కానీ ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలలో ఇది జాతీయ దృష్టిని ఆకర్షిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. వారికి నిజంగా కూడా మనఃపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను.